గూగుల్ క్రోమ్ గూగుల్ తయారు చేసిన ఫేమస్ వెబ్ బ్రౌజర్. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఉపయోగించే సర్చింగ్ యాప్ ఇది. చాలా ఆపరేటింగ్ సిస్టంలో కూడా చాలా బాగా పనిచేయగలిగే విధంగా క్రోమ్ను గూగుల్ తయారు చేసింది. ఓఎస్, ఐఓఎస్, ఆండ్రాయిడ్ లాంటి ఆపరేటింగ్ సిస్టమ్స్లో చాలా స్పీడ్గా పనిచేసే గూగుల్ క్రోమ్తో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కొన్ని సెట్టింగ్స్ గురించి కూడా తెలుసుకోకపోతే అన్నే నష్టాలు కూడా ఉన్నాయి. గూగుల్ క్రోమ్ యూజర్లు ఖచ్చితంగా కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవాలి, లేదంటే ప్రమాదంలో పడినట్టే. ఇంతకీ ఆ సెట్టింగ్స్ ఏంటి, అవి మార్చుకోకపోతే అసలు ఏం జరుగుతుంది, పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గూగుల్ క్రోమ్ మీ ఫోన్ కెమెరాను వాడేస్తుంది, మీ ఫోన్ లొకేషన్ని ట్రాక్ చేస్తుంది, మీ ఫోన్లో మీరు మాట్లాడే సమాచారాన్ని వింటుంది, మీ ఫోన్లో మీ పర్సనల్ డేటాని ప్రమాదకరమైన థర్డ్ పార్టీ సైట్లు యాక్సెస్ చేయడానికి సహకరిస్తుంది. అయితే గూగుల్ క్రోమ్ ఇలా చేయడానికి కారణం ఎవరూ కాదు, అది మీరే. మీరే గూగుల్ క్రోమ్కి పర్మిషన్ ఇస్తారు. మీరు చేసే ప్రతి విషయాన్ని తెలిసేలా చేస్తారు. గూగుల్ క్రోమ్లో మీకు తెలియకుండానే మీ ఫోన్ ఎక్కడికి వెళితే అక్కడికి కొన్ని సైట్స్ కూడా వచ్చేస్తుంటాయి. దాంట్లో మీరు చేసే ప్రతి పని కూడా రికార్డ్ అవుతుంది. నమ్మలేకపోతున్నారు కదూ, కానీ ఇదే నిజం. గూగుల్ క్రోమ్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న కొన్ని తెలియని వెబ్సైట్స్ మీరు చేసే ప్రతి చిన్న పనిని కూడా చూస్తున్నాయి, ప్రతి విషయాన్ని కెమెరాతో చూసేస్తున్నాయి. అందువల్ల సైబర్ స్కామ్స్ జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇక ఈ విషయం ఇప్పటి వరకు తెలియకపోతే ఇకనైనా సెట్టింగ్స్ మార్చుకోండి. ముందుగా క్రోమ్ను ఓపెన్ చేయండి. కుడివైపున కనిపించే 3 డాట్స్ పై క్లిక్ చేయండి. ఇందులో సెట్టింగ్స్ను క్లిక్ చేయండి. అందులో సైట్ సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి. తర్వాత అందులో పర్మిషన్స్లో లొకేషన్, కెమెరా, మైక్రోఫోన్ ఇలా చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటన్నిటికీ పర్మిషన్స్ బ్లాక్లో పెట్టుకోండి, లేదా ఆస్క్ ఫస్ట్ ఆప్షన్లో పెట్టుకోండి. అలాగే కంటెంట్ ఆప్షన్లో third party cookies, third party sign in, ads లాంటివి బ్లాక్లో పెట్టుకోండి. అలాగే ఆన్ డివైస్ సైట్ డేటా ఆప్షన్ని ఆఫ్లో పెట్టుకోండి. అలాగే అక్కడ డేటా స్టోర్లో ఏమైనా లింక్స్ కనిపిస్తే వాటిని వెంటనే డిలీట్ చేయండి. ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ మార్చుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.